Welcome back to the show Health Wealth and Happiness. ఇప్పుడు మనతో పాటు హ్యాపీనెస్, సంతోషం అనే విషయం మీద చర్చించడానికి ప్రొఫెసర్ రవికుమార్ గారు ఉన్నారు. రవికుమార్ గారు గతంలో ఏపీ స్టడీ సర్కిల్లో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నేర్పించడంలో చాలా అగ్రగామి. అలాగే ఆయన ఢిల్లీలో చాలా చోట్ల చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లకి ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి. ఈయన శిష్యులు బోల్డంతమంది ప్రస్తుతం సర్వీస్లో కూడా ఉండి ఉంటారు దేశవ్యాప్తంగా. ఎస్పెషలీ ఈ స్టడీ సర్కిల్లో పేద వర్గాలకి ఐఏఎస్ అవ్వటానికి కావాల్సిన ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీస్ కావాల్సిన విద్యాబుద్ధులు నేర్పడంలో ఈయన నిజంగానే సక్సెస్ఫుల్ అయ్యారు. రవికుమార్ గారు నమస్కారం.
నమస్కారం కృష్ణప్రసాద్ గారు.
సామాజిక స్పృహ, ఒక సమాజము, ఒక విశ్వము, ఈ విశ్వంలో మనం అందరం మానవాళిలో భాగము, ఇది జీవన పరిణామము, ఈ అంశాల మీద చర్చ యంగర్ జనరేషన్తో ఎప్పుడు జరగాలి, ఎలా జరగాలి, దీనికి ఏమన్నా అసలు అవకాశం ఉందా లేదా?
అవకాశం కనిపిస్తుందేమో, ప్రస్తుత పరిస్థితులు అంత కనిపించట్లేదు. కానీ because of this technology there is nothing common. తర్వాత కావచ్చు, బహుశా రావచ్చేమో. ఎందుకంటే at one time there will realization వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఏమిటంటే పక్క వాళ్ళు ఏం జరుగుతుందో ఏంటో కూడా తెలియదు మనకి.
అంటే ఒకవేళ
ఇప్పుడు ఒక gated community nowadays, this one of the features you're seeing, gated community అంటున్నారు. కనీసం అక్కడ గేటెడ్ కమ్యూనిటీలో ఒక కామన్ ఫంక్షన్ జరుగుతుంది. Maybe that is a starting point, commonality ఒకటి రావడం. ఇంతకుముందు మనకు హరికథలు ఉండేవి, బుర్రకథలు ఉండేవి, అందరూ అక్కడ చేరేవాళ్ళు. ఇప్పుడు అలాంటి కామన్ యాక్టివిటీసే జరగట్లే. ఏంటి, ఏదో ఫంక్షన్స్ ఏవో జరిగినప్పుడు మీట్ అవ్వడం, వెళ్ళిపోవడం తప్పించి nothing else. There is nothing that's going on. అంటే కంటిన్యూస్గా ఏది జరగట్లే. That is one thing. But hope, we can't lose hope.
నా చిన్నప్పుడు విజయవాడకి శ్రీరామనవమి పీరియడ్లో వెళితే
వారం రోజులు, 9 రోజులు.
వారం రోజులు రోజుకొక వీధిలో టైంపాస్ అయిపోయేది. ఇవాళ వీళ్ళ టెంట్లో ఏం ప్రోగ్రాము, వాళ్ళ టెంట్లో ఏం ప్రోగ్రాం, రకరకాల నాటకాలు నడుస్తుండేవి. నాకు బాగా గుర్తు.
అవును, శ్రీరామను ఇక్కడ యాక్చువల్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ కూడా అంతే కదా.
షణ్ముఖ ఆంజనేయ రాజు పాడతాడరా ఇప్పుడు పద్యం అని అంటే
అంటే రెడీగా ఉండేవాళ్ళు అందరూ.
వెళ్ళిపోయి రెండు టీలు తాగొద్దాం పదా అని అంటే పబ్లిక్కి అందరికీ అది అలవాటు అయిపోయింది, చూసేవాళ్ళు.
అయిపోయింది.
అది ఒక ఇవాళ బహుశా ఆ వాతావరణం కనపట్లేదు.
మన తెలుగు రాష్ట్రాల్లో అది కనిపించట్లేదేమో, కానీ నా మటుకు నాకేమనిపిస్తుందంటే, if you go to Tamil Nadu, నాటకరంగం బాగుంది అక్కడ. కనీసం నాటకాలు చూస్తున్నారు జనాలు. There is some kind of a community, కొంచెం కన్జర్వేటివ్. ఇంత ప్రోగ్రెసివ్ అంటే I don't know whether this is progressive అంటామా కల్చర్ని ఏమంటామో నాకు తెలియదు, కానీ ఇంత కాకపోయినా కూడా there is some conservative, there is some commonality. At least అందరూ ఒక చోట కూర్చుని ఏదో ఒక టైంలో భోజనాలు చేయడం, ఏదో కూర్చుని మాట్లాడడం, ఏదో ఒకటి జరుగుతూ ఉంది.
ఇది బెంగాల్లో కూడా ఉంది.
బెంగాల్ సంగతి నాకు తెలియదు.
బెంగాల్లో కూడా 5 నుంచి ఏదో సాహితీ కార్యక్రమాలు ప్రతి గల్లీలో కాలనీలో ఏదో జరుగుతూ ఉంటాయి.
ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, ఆ సినిమా పేరు గుర్తులేదు, I think Shatamanam Bhavati అనుకుంటాను, ఏదో సినిమా వచ్చింది. దాంట్లో టీవీ డిస్రప్ట్ చేసేస్తారు, టీవీ కనెక్షన్ మొత్తం తీసేస్తారు హీరో గారు. తీసేస్తే అందరూ బయటకు వచ్చి అరుగుల మీద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మేబీ
అంటే బహుశా ఇప్పుడు కొత్త ట్రెండ్ రావాలేమో.
రావాలి.
We have a restricted wifi in our house
Yes, only a particular period for a particular particular age group.
only particular period. We have restricted wifi or we don't have wifi అనే దశకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందేమో.
Yes,
ఇది ఈ వైఫై, ఈ మొబైల్ ఇంటర్నెట్, దీనివల్ల కూడా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతున్నాయి.
డిస్రప్షన్స్ ఉన్నాయి, చాలా ఉంది. So happiness missing,
అంటే knowledge కూడా గూగుల్లో కానీ ప్రతిదానికి ప్రజలు గూగుల్ చేసేయటం అలవాటు అయిపోయింది. Whatever Google says people start believing it.
that's true,
ఇది ఎంతవరకు కరెక్టు ఎంతవరకు రాంగు ఎవడు పట్టించుకోవట్లేదు. What do you think about this marriages? If divorces are happening in such a way, that means the bondage between two souls is not getting well bonded.
that's what I said. See, ఇది again a different attitudes again. See, ఇంతకుముందు ఇప్పుడు కాలేజీలోనే పెళ్ళిళ్ళు అనేవి కాలేజీలోనే జరిగిపోతున్నాయి. Love marriages, love is not prohibited, it's not something to be prohibited. But what actually is happening is that there is no way of understanding. They are seeing only one portion of a person, they are not seeing the total person. కాలేజీలో నువ్వు ఎంత బాగా జోకులు వేస్తున్నావు, ఎంత బాగా మాట్లాడుతున్నావు, ఎంత బాగా మార్కులు తెస్తున్నావు, ఎంత బాగా ఇది చేస్తున్నావు, నీకు ఎంత మంచి ప్యాకేజ్ వస్తుంది, అలాంటిదే చూస్తున్నాను. కానీ నీ కుటుంబం ఏంటి, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితి ఏంటి, నీ కుటుంబంలో వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఉంటారు, am I acceptable in your family or you are acceptable in my family, that is not seen. Nuclear families, that is also another reason.
అంటే ఇప్పుడు లవ్ అనే పదం కనుక విశ్లేషణకి వెళ్తే ఒక పాట ఉంది కైలాష్ ఖేర్ది, ఇష్క్ జును జబ్ సర్ చడకర్ బోలే అంటే
నెత్తికెక్కినప్పుడు.
నెత్తికెక్కాలి అని అంటాడు. ఇష్క్ జునూన్ బన్కే సర్ చడకర్ బోల్నా. I mean, it's a Sufi song. My Teri Deewani who, ఇష్క్ జునూన్ జబ్ సర్ చడకర్ బోలే హోలే హోలే దునియా సమజే. అంటే అసలు ఆ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్, ఆ ఫీలింగ్ ఆఫ్ లవ్, ఆ ఎక్స్టసీ ఈ యంగ్ జనరేషన్లో ఉందంటారా? అది ఉంటే డైవర్స్లు కావు.
లవ్ అనేటప్పటికి ఇంకోటి కూడా చూస్తున్నది. You are depicting only love between a wife and husband, a man and a woman.
నేను whatever it is, it should be an ecstasy.
It's not spreading to others.
You should enjoy that ecstasy of the companionship.
See, that is the point. That is the point.
Then you don't like to lose that person.
When you are isolated, you are getting that ecstasy on your own. Where is the need for other person to give you an ecstatic situation? So I am satisfying myself, self-satisfied.
So you are not in a position to enjoy the companionship.
That's all.
When you are not enjoying the companionship, అంటే ఒక కంపానియన్షిప్ ఎంజాయ్ చేయలేకపోవటానికి కారణం ఏంటంటే బహుశా finding so many faults.
Several parts of that.
See, this is an imperfect world.
Yes.
Let us be very clear, crystal clear. The world is totally imperfect.
True.
Let us not try to make it perfect.
Yes. Only thing is, let us accept the imperfectness.
Let us accept the imperfection and try to make it a good place to live.
That's it.
See, very simple. See, you know imperfection, but you should try to accept that imperfection and make it a good place to live.
That's it. That's where your happiness lies.
That's where your happiness lies. Chala chala thanks Ravikumar garu.
Thank you, Andy.
Thank you.